రాష్ట్రం అంతా సప్లై అవుతుంది. మొన్న కూడా మనం ఇబ్రహీంపట్నంలో కూడా భారీ మొత్తంలో స్టాక్ పట్టడం జరిగింది. అంటే చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ నకిలీ మద్యం వ్యాపించింది. తద్వారా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి వెంటనే ప్రభుత్వము నష్టపరిహారం చెల్లించి ఈ నకిలీ మద్యాన్ని పేద ప్రజలు చనిపోతారు కాబట్టి ఎక్కువ తాగి దీన్ని అరికట్టాలని, ఎక్స్గ్రేషియా అమౌంట్ కూడా ప్రకటించాలని. రాబోయే రోజుల్లో ఈరోజు పేపర్లో చూసాం, లక్ష నుంచి తొమ్మిది లక్షల వరకు పర్మనెంట్ రూమ్లని దాన్ని వెంటనే రద్దు చేయాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ మనసారా ఖండిస్తున్నాము. దాన్ని అరికట్టాలి.
முதலியாரா வணக்கம் முதலியாரா.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నకిలీ మద్యం మీద నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా దీని మీద ఒక ఉద్యమ బాట అనేది ప్రారంభమైంది.
పెట్టండి ఒక్క నిమిషం. అంతే చాలు.
కేవలం ఒక చిత్తూరు జిల్లాకే పరిమితం కాదు, ఈ రాష్ట్రం మొత్తం కుటీర పరిశ్రమగా ఏర్పడింది ఈ నకిలీ మద్యం అనేది. దీన్ని వెంటనే అరికట్టాలా. అదే విధంగా దీనికి పాత్రదారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలా. అదే విధంగా ఈ నకిలీ మద్యం తాగి ఎవరైతే ఆరోగ్యం పాడైపోయిందో, ఎవరైతే చనిపోయారో ఆరోగ్యం పాడైన వాళ్ళకు ఒక పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, అదే విధంగా చనిపోయిన వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా నేను మీడియా ద్వారా కూటమి ప్రభుత్వానికి కోరుకుంటున్నాను. అరికట్టాలి.